Bharat మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. vijayasankalpaYatra సారథ్యం వహిస్తున్న రాష్ట్ర రథసారథి కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు మరియు జాతీయ ఉపాధ్యక్షురాలు డికే అరుణ గారు, జాతీయ కార్యవర్గ సభ్యులు జితేందర్ రెడ్డి గారు, ఈ విజయ సంకల్ప యాత్రకు ప్రముఖంగా వ్యవహరిస్తున్న శ్రీవర్ధన్ రెడ్డి గారు, నారాయణపేట జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు, ఉద్యమకారుడైనటువంటి లీడర్ నాగరావు నామాజీ గారు, రతన్ పాండ్రెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలారా, ఈ విజయ సంకల్ప యాత్రకు మహా సైన్యంలాగా తరలి వచ్చిన నారాయణపేట సోదరి సోదరుమణులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎలా అనిపిస్తుందంటే, అలనాడు శివాజీ మొఘలుల మీద హిందువులనందరినీ వెంటేసుకొని దండయాత్రకు బయలుదేరినట్టు ఈ రోజు కిషన్ రెడ్డి గారు బయలుదేరారని నాకు అనిపిస్తుంది. మిత్రులారా, ముఖ్యంగా మీ అందరికీ నేను శుభానందనలు తెలియజేయదలిచాను. ఎందుకంటే నారాయణపేట, కొడంగల్, మక్తల్ కు సాగునీరు, నీ తాగునీరుకు ఆ సమస్య తీర్చడానికి మనకున్న సిక్స్టీ నైన్ జీవోను పక్కకు నెట్టి తుంగలో తొక్కి పాలమూరు ఎత్తి పథకంలో పెట్టిన ఈ టీఆర్ఎస్ కు ఆయన సరే ఉద్యమం జరిపించిన నాగరావు నామాజీ గారి కల ఈనాడు జీవో ఫోర్టీన్ ద్వారా నెరవేరినందుకు మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అంతేకాకుండా మన బీజేపీ నాయకుల కృషి వల్లనే ఈరోజు వికారాబాద్ నారాయణపేట కృష్ణా రైల్వేను కూడా మనకు శాంక్షన్ అయిందంటే మనం తప్పకుండా దీన్ని సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరాన్ని మీకు మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మీ అందరికీ తెలుసు ఈ vijayasankalpaYatra యొక్క సంకల్పం ఏమిటో. ఈ vijayasankalpaYatra యొక్క సంకల్పం ఏమిటంటే, గత పది సంవత్సరాల్లో జరిగిన సంక్షేమ పనులు, ప్రజాసేవ, నరేంద్ర మోదీ గారు భారతదేశాన్ని పన్నెండవ స్థానం నుంచి ఐదవ స్థానం ఆర్థిక రంగంలో ప్రపంచంలోనే నిలబెట్టిన ఆ ఘనత మనందరికీ తెలియజేయడానికే ఈ vijayasankalpaYatra.
మిత్రులారా, మీ అందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ నాయకుడైన నరేంద్ర మోదీ గారు దేనికోసం పనిచేస్తారు? దేశం కోసం, ధర్మం కోసమే పనిచేస్తారు. దేశం అంటే ప్రజలు, దేశం అంటే మనం, మనలో ఐక్యత కొరకు పనిచేస్తున్నారు నరేంద్ర మోదీ గారు. మన దేశ సురక్షిత కొరకు పనిచేస్తున్నారు నరేంద్ర మోదీ గారు. కాశ్మీరును పక్కకు నెట్టి సపరేట్ చేసి విడగొట్టి పరిపాలించిన కాంగ్రెస్ వాళ్లకు బుద్ధి చెప్పి సుష్మా స్వరాజ్ గారు బ్రతికుండగానే ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసి మన దేశ ఐక్యతను చాటారు. చాలా మంది అన్నారు ఆర్టికల్ త్రీ సెవెంటీ తీయడం ఆ భగవంతుని తరం కూడా కాదన్నారు. కానీ ఈ మూర్ఖులకు తెలియదు నరేంద్ర మోదీ ఎవరు, ఆ భగవంతుడు పంపిన దూతాన్ని తెలుసుకోలేకపోయారు. మిత్రులారా, అదొక్కటే కాదు, కరోనా ప్రపంచాన్నే గడగడలాడించింది. అలాంటి కరోనాకు భయపడకుండా అందరిలో ధైర్యం నింపి వ్యాక్సిన్లు కూడా తయారు చేసి ప్రపంచానికే సరఫరా చేసిన ఘనత నరేంద్ర మోదీ. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లేకపోతే ఇది సంభవం కాదు. అదొకటే కాదు, కరోనా సమయంలో మూడు సంవత్సరాల కాలం పని లేకుండా మన వాళ్ళు మనోస్థైర్యం కోల్పోతుంటే ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ ఇచ్చి ప్రపంచానికే ఉదాహరణగా నిలిచిన ఘనత మన నరేంద్ర మోదీ. అలాంటి నాయకుడు ఈ రోజున ప్రపంచంలోనే లేడు. ఇది ఎందువల్ల సాధ్యమైంది? కేవలం బీజేపీ వల్ల సాధ్యమైంది. బీజేపీ ఒకటి క్రమశిక్షణ గల పార్టీ, దేశభక్తి గల పార్టీ, జాతీయ భావం గల పార్టీ, ప్రజల కోసం జీవించే పార్టీ, తన స్వార్థం కోసం జీవించే పార్టీ కాదు. అలాంటి పార్టీలో ఉన్న నాయకుడు నరేంద్ర మోదీ. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, మహిళల గురించి ఉచిత గ్యాస్ పథకం, టాయిలెట్లు పది కోట్ల కంటే ఎక్కువ పది సంవత్సరాల్లో కట్టించేసి నరేంద్ర మోదీ తను బీద కుటుంబంలో పుట్టినందుకు బీద వాళ్ళ కష్టాలు తెలుసుకొని చేసి ఈ సేవను యావత్ ప్రపంచం గొప్పగా ప్రశంసిస్తుందంటే ఆ ఘనత ఎవరిది? బీజేపీ నాయకుడైనటువంటి నరేంద్ర మోదీది. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, రాబోయే కాలంలో ఇలాంటి మంచి పనులు ఇంకా చాలా ఉన్నాయి. ఇదొక్కటే కాదు, మీ మొన్ననే మీకు తెలుసు, మన దేశాని కొరకు త్యాగ స్వాతంత్రం కొరకు ఎంతో మంది ప్రాణాలు అర్పించారు. కానీ ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఏమంటున్నారంటే, దేశం కొరకు జీవించే సమయం ఆసన్నమైంది, కాబట్టి మనమందరం దేశం కొరకు జీవించాలని పిలిపించారు. మొన్నగాక మొన్న అరబ్ దేశంలో మన పదమూడు మంది నౌకాసైన నావికులు, మన సైనికులు, నేవీ సైనికులు వాళ్లకు ఉరిశిక్ష పడితే వాళ్ళ ప్రైమ్ మినిస్టర్తో మాట్లాడి ఉరిశిక్షను రద్దు చేయించి వాళ్ళని రక్షించి భారతదేశం తీసుకొచ్చారు. ఆ ఘనత బీజేపీ నాయకుడటువంటి నరేంద్ర మోదీ గారిదే. కాబట్టి మన దేశం రెండు వేల నలభై ఏడుకి ఉత్తమ స్థానంలో నిలవాలంటే ఎవరు ప్రధానమంత్రి ఉండాలి? ఏ పార్టీ గెలవాలి? భారతీయ జనతా పార్టీ గెలవాలి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, కేవలం భారతీయ జనతా పార్టీలోనే అలాంటి నాయకులు ఉంటారు. నరేంద్ర మోదీ ఈ రోజు ఇరవై సంవత్సరాల ముందు మన దేశం ఎక్కడ ఉండాలో మనకు టార్గెట్ ఇస్తున్నాడు. అంటే తానున్నా లేకున్నా నా దేశం మొదటి స్థానంలో అనుకునే నాయకుడు భారతీయ జనతా పార్టీ నాయకుడు నరేంద్ర మోదీ. కాబట్టి మనకిప్పుడు కావాల్సింది మరొకసారి మోదీ ప్రధాని. మనకు కావాల్సింది మరొక్కసారి మోదీ ప్రధాని, మరొక్కసారి, మరొక్కసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.